ప్రపంచంలో ఎక్కడి నుండైనా గుప్పెడు మట్టి తీసుకోండి. ఆరోగ్యకరమైన భూమి మరియు నాణ్యమైన పంటలు వాటి సంరక్షణకు మీరు చేసే ఎంపికలపై ఆధారపడి ఉంటాయి. కానీ సరైన ఎంపికలు చేసుకోవడం అంటే మనం ఉపరితలం కింద ఏం జరుగుతుందో అర్థం చేసుకోవాలి. మీ నేల ఒక జీవ ప్రపంచం, అద్భుతమైన జీవులతో నిండి ఉంది. కొన్ని మీ నేలను ఆరోగ్యంగా ఉంచుతాయి, కానీ కొన్ని ఉంచవు. మొక్క పరాన్నజీవి, నులిపురుగులు మరియు నేల ద్వారా సంక్రమించే తెగుళ్ళు మీ పంటపై దాడి చేయవచ్చు మరియు చాలా ఆలస్యం అయ్యే వరకు సమస్య ఉందని మీకు తెలియదు. క్రియాశీల పదార్థం టైమీరియం సాంకేతికతతో ఆధారితమైన వనీవా అనేది మీ భూమిని జాగ్రత్తగా చూసుకునే ఒక కొత్త పరిష్కారం. ఆకు నుండి వేరు మరియు మీ మొక్కలు పెరిగే నేల వరకు మీరు ముందుగానే రక్షణ పొందుతారు. మీకు కనిపించని ముప్పులను నిర్మూలిస్తుంది, మీ మట్టికి హాని కలిగించకుండా. దీనిని ఉపయోగించడం సులభం. డ్రిప్, తడుపు లేదా సాళ్లలో వినియోగించేందుకు అనుకూలమైనది. తక్కువగా ఉపయోగించే మోతాదులు మరియు అవశేషాలు వనివాను సుస్థిరమైన ఎంపికను చేస్తున్నాయి. మీ నేలకు ఉత్తమమైనది, పర్యావరణానికి మెరుగైనది. మీ పంట బలమైన వేర్లతో ఎదుగుతుంది, మెరుగైన దిగుబడులతో. సరైన ఎంపిక చేసుకోవడం వల్ల మీ భూమికి మరియు మీ పంటలకు అభివృద్ధి చెందడానికి స్వేచ్ఛ ఉంటుంది. వనీవా ఎంచుకోండి.